ఇది అశోక శిలాశాసనంలో ఉన్నటువంటి ఆశ్చర్యంగా ఉంది.
ఇంతవరకు ఎవరు చేయలేదు కాబట్టి ఆ రకంగా అనిపించి ఉండొచ్చు.
అశోక సామ్రాజ్యము, ఈ దేశాన్ని పరిపాలించిన సామ్రాట్ అశోక చక్రవర్తి 4 సింహాల స్తూపం ఇది. ఇదే ఇప్పుడు ఈరోజు ఇండియన్ గవర్నమెంట్ పెట్టుకున్నది. ఇది మగధ రాజ్యానికి సంబంధించిన శిశునాగుడు అనేటువంటి ఒక దళితుడు చెక్కించినటువంటి 4 సింహాల స్తూపాన్నే ఆ సామ్రాట్ అశోక చక్రవర్తి తన రాజ్య చిహ్నంగా ఎంచుకున్నాడు. అదే
అశోకుడి రాజ్యం పేరు కూడా జంబూ ద్వీపం.
జంబూద్వీపం. అశోక సామ్రాజ్యం పేరు జంబూద్వీపం. ఈ దేశం అసలు పేరు జంబూద్వీపం. ఆ జంబూద్వీపం తర్వాత మధ్యలో భారతదేశం అనే పేరు వచ్చింది. అశోకుడు పరిపాలించిన దేశం పేరు జంబూద్వీపం. ఇది మొత్తం ప్రపంచ బౌద్ధ సాహిత్యంలో అశోకుడి చరిత్రలో ప్రొఫెసర్ రొమిల్లా థాపర్ రాసినటువంటి అశోక సామ్రాజ్యము, మౌర్య సామ్రాజ్యం అంతా దాన్ని ఏమనంటుందంటే ఇది జంబూద్వీప రాజ్యానికి చక్రవర్తి అశోక చక్రవర్తి అని చెప్తారు. బుద్ధుడు ఈ దేశాన్ని నడయాడిన ఈ దేశం పేరు ప్రపంచ బౌద్ధ సాహిత్యం అంతా ఏం చెప్తుంది అని అంటే జంబూద్వీపం అనే చెప్పింది. ఈ దేశం పేరు జంబూద్వీపం. ఆ జంబూద్వీప దేశం అనేది మా సంబంధించినటువంటి దళితుల యొక్క జానపద మౌఖికమైనటువంటి చరిత్ర ఏం చెబుతుంది అని అంటే జాంబవంతుడు అనేటువంటి